ఒకసారి బాగుందని కూడా ఇన్నిసార్లు చెప్పడం బాగోదు బ్రదరు. పాపం వాణ్ణి చూడు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం.
వాడి సాహిత్యాన్ని మర్చిపోయి నీ పైత్యాన్ని పాడుతున్నాడు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
రామారావు, నువ్వు అడగాలే కానీ ప్రాణం ఏంటయ్యా, ఏది కావాలన్నా ఇస్తానయ్యా. అంత బాగా యాక్ట్ చేస్తున్నావు. You are a great actor, keep it up.
Thank you sir. అయితే నాకు హీరో వేషం వచ్చినట్టేగా?
నీకు వేషాలు రాకేమయ్యా, నిన్ను వెతుక్కుంటూ వస్తాను చూడు. ఇగో, అయితే రేపు గురువారం 6 గంటలకు వస్తావా?
వస్తాను సార్.
మంచిది.
నాగేశ్వరరావు ఇంకో కొత్త అబ్బాయి రామారావు అని కథ బ్రహ్మాండంగా వచ్చింది. ఇద్దరు హీరోలు.